హలో అందరికీ, ఇది చూసారా ఫామ్ అండి. ఏదైనా మనం ఆర్డర్ పెట్టుకున్నామంటే ఇలాంటి ఫామ్స్ వస్తూ ఉంటాయి. వీటిని అయితే చాలా చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు, ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుందండి. మన దగ్గర ఉన్న ఫామ్లో నుంచి ఒక చిన్న పీస్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక చిన్న పీస్ని కట్ చేసుకున్నానండి. దీన్ని వచ్చేసి రౌండ్గా ఫోల్డ్ చేసుకుంటూ వస్తున్నా. తర్వాత ఒక థ్రెడ్ని తీసుకొని ఈ విధంగా కట్టేసుకోవాలి మిడిల్లో గట్టిగా, ఊడిపోకోకుండా స్టాండర్డ్గా ఉండడం కోసం అండి. మనం గమ్ పెట్టినా కూడా ఊడిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి, అందుకే ఇలా కట్టేసుకున్నామంటే అస్సలు కదలదు. తర్వాత వచ్చేసి ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసుకున్నాను. తర్వాత మన దగ్గర ఉన్న బ్యాండ్స్, క్లిప్స్ అలాంటివన్నీ నీట్గా దీనికి ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఎక్కడంటే అక్కడ పడేసి వెతుక్కుంటూ టైం వేస్ట్ చేసుకునే దానికంటే ఈ విధంగా ఒకసారి ఆర్గనైజ్ చేసి చూసుకోండి, చాలా చక్కగా ఉంటుందన్నమాట. మెయిన్ వేస్ట్గా పడేసే దాంతో ఇలా రీయూజ్ చేసుకున్నామంటే కొంచెం హ్యాపీగా కూడా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఒక ప్లాస్టిక్ బాక్స్ని అయితే తీసుకున్నానండి. మనం మన ఫామ్లో నుంచి మన బాక్స్లోకి సరిపడా ఫామ్ని అయితే కట్ చేసేసుకోవాలి. మనకి ఎంత ఫామ్ అయితే కరెక్ట్గా దీంట్లోకి సెట్ అవుతుందో అంత కట్ చేసేసుకోవాలండి. ఈ ఐడియా అయితే చాలా బాగుంటుందండి, చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నా. కరెక్ట్గా బాక్స్కి సరిపోయేలాగా ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత నైఫ్ తీసుకొని మొత్తం లైన్గా స్ట్రైట్గా గీసేసుకోవాలి, గీతల్లాగా కట్ చేసేసుకోవాలి. మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కాదండి, ఆ చివర ఈ చివర వదిలేసి ఓన్లీ మిడిల్లో మాత్రమే లైన్గా కట్ చేసుకుంటూ వస్తున్నా. మళ్ళీ ఆ చివర ఈ చివర కట్ చేస్తే మళ్ళీ ఊడిపోతుంది అనమాట. ఓన్లీ మధ్యలోనే కట్ చేసుకోవాలి. తర్వాత మన దగ్గర ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, ఇయర్ రింగ్స్ అన్నీ ఈ విధంగా ఆర్గనైజ్ చేసి పెట్టుకోవచ్చండి. చాలా చక్కగా ఉంటాయి, అటు ఇటు పడిపోకోకుండా అన్నీ నీట్గా మనకి ఏమేమి ఇయర్ రింగ్స్ మన దగ్గర ఉన్నాయి అన్నీ అర్థమవుతూ ఉంటాయి. చూడ్డానికి బాగుంటుంది, అన్నీ చిందరబందరగా లేకోకుండా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నట్లు ఉంటుంది. ఇలా ఇయర్ రింగ్స్ అలాగే ఫింగర్ రింగ్స్ ఏవైనా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. తర్వాత ఇంకో ఫామ్ని ఇదే సైజులో కట్ చేసుకున్నాను. దానిపైన ఈ విధంగా పెట్టేసుకొని మన దగ్గర నెక్లెస్లు లేకపోతే చిన్న చైన్స్, నల్లల చైన్లు అలాంటివి ఉంటాయి కదా, వాటన్నిటిని ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. దీనిపైన మనం ఆ డబ్బాలలో ఈ డబ్బాలలో అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో పెట్టుకోవాలంటే కొంచెం కష్టం అవుతుంది. ఇట్లా అన్నీ ఒక చోట పెట్టుకున్నామంటే ఎక్కడికైనా తీసుకొని వెళ్ళడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇది ఒక క్రీమ్ డబ్బా అండి. తర్వాత దీంట్లోకి ఒక ఫామ్ని అయితే ఒక పీస్ని కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని రౌండ్గా ఫోల్డ్ చేసుకుంటూ వస్తున్నా. ఇలా దీంట్లోకి సరిపడా ఒక ఫామ్ని తీసుకున్నాను. తర్వాత దీంట్లో ఈ విధంగా పెట్టేశానండి. తర్వాత దీనికి చిన్న చిన్న పిన్స్ ఉంటాయి కదా, గుండు పిన్నులు లేకపోతే సూదులు, ఇలా పిన్స్ ఉంటాయి కదా, ఈ పిన్స్ ఇలా ఏవైనా కూడా ఇందులో పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నామంటే చాలా నీట్గా ఒక చోటు ఉంటాయి. అక్కడ ఇక్కడ ఎక్కడంటే అక్కడ పెట్టి వెతుక్కుంటూ ఉండకుండా కరెక్ట్గా దీని దగ్గరికే వెళ్ళి తీసుకుంటాము అవసరం ఉన్నప్పుడు. తర్వాత వచ్చేసి ఒక బాక్స్ని అయితే తీసుకున్నానండి. దీనికి ఒక క్లాత్ని అయితే మొత్తం గమ్ వేసి అంటించేస్తున్నాను.
లేకపోతే పేపర్ ఉన్నా కూడా పేపర్నైనా అంటించేసుకోవచ్చు. కలర్ పేపర్స్ ఏవైనా స్టిక్కర్స్ అలాంటివి ఉన్నా కూడా అంటించేసుకోవచ్చు. లేదంటే ఇలా కూడా వాడుకోవచ్చు అండి గట్టిగా ఉన్నట్లయితే బాక్స్. నేను ఈ చున్నీ కొంచెం క్లాత్ ఉందనేసి దీన్ని మొత్తం ఈ విధంగా కవర్ చేసేస్తున్నా ఈ డబ్బాకి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలాగుందండి బాక్స్ అంతా. తర్వాత మన దగ్గర ఉన్న ఫామ్లో నుంచి కొంచెం కట్ చేసుకొని దీన్ని చిన్న చిన్న పీసెస్ లాగా మొత్తం కట్ చేసుకున్నానండి. కరెక్ట్గా డబ్బాలో పట్టే సైజ్ మా అయినా కట్ చేసుకోవాలి వెడల్పు. ఈ విధంగా అన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత పైన వచ్చేసి ఇలా టూ కట్స్ అయితే పెట్టుకుంటున్నా నైఫ్తో. మన దగ్గర షార్ట్ చైన్స్ ఉంటాయి కదా, షార్ట్ చైన్స్ అన్నీ అన్నీ ఒక చోట పెట్టుకున్నామంటే అన్నీ చిందరబందరగా కలిసిపోతూ ఉంటాయి, ముడులు అట్లా పడతాయి. అట్లా పడకుండా ఈ విధంగా అన్నీ ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నామంటే చాలా నీట్గా ఉంటాయండి. నల్లపూసలు కానీ ఏవైనా కూడా ఇలా పెట్టుకున్నామంటే చూడ్డానికి బాగుంటుంది, అన్నీ పాడవకోకుండా ఉంటాయి, కలర్ షేడ్ అవ్వకుండా ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా హాఫ్ వరకు అవి పెట్టుకొని మిగిలిన ప్లేస్లో బ్యాంగిల్స్ అలాంటివి కూడా పెట్టేసుకోవచ్చు. చూడండి, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి నా దగ్గర ఉన్న కొంచెం క్లాత్ని అయితే తీసుకున్నానండి. దీన్ని మనకు నచ్చిన షేప్లో ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసేసుకోవాలి. నేనైతే హార్ట్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మనకి ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చండి. ఎంత పెద్ద సైజు కావాలంటే అంత పెద్ద సైజు కూడా కట్ చేసేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఒక ఐడియా కోసం చిన్నదైతే కట్ చేసి చూపిస్తున్నా. ఈ విధంగా హార్ట్ షేప్లో కట్ చేసుకున్నాను. తర్వాత చుట్టూతా మనం గమ్మైనా అంటించుకోవచ్చు, లేకపోతే సూది దారంతో అయినా కుట్టచ్చు, లేకపోతే మిషన్ పైన అయినా కుట్టచ్చు. కొంచెం ఒక చోట గ్యాప్ ఉంచి మొత్తం కుట్టే గమ్తో అంటించేస్తున్నానండి. దీన్ని మొత్తం అంటించిన తర్వాత కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లోంచి రివర్స్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఫామ్ని తీసుకున్నానండి. ఫామ్ని అయితే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కొంచెం గ్యాప్ ఉంచుకున్నాం కదా, ఈ గ్యాప్లో నుంచి ఈ ఫామ్ పీసెస్ అన్నిటినీ ఈ విధంగా పెట్టేసుకొని ఒక చిన్న పిల్లో లాగా లేకపోతే ఏదైనా కుషన్ లాగా అలా ఎలా కావాలంటే అలా రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఇట్లా పడేసే వాటిని అన్నింటినీ ఈ విధంగా రీయూస్ చేసుకున్నామంటే కొంచెం యూస్ చేసుకొని పడేసినట్లు ఉంటుంది, వేస్ట్గా పడేయకోకుండా దేన్నైనా కూడా. ఈ హార్ట్ సింబల్కి మొత్తం నిండుగా పెట్టేసుకోవాలండి. ఈ పీసెస్ అన్నీ కట్ చేసేసుకొని లాస్ట్కి మనకైతే ఈ విధంగా ఉంటుంది. తర్వాత కొంచెం గ్యాప్లోంచి అన్నీ పెట్టుకున్నాం కదా, ఆ గ్యాప్ని కూడా క్లోజ్ చేసేసేయాలి. ఇప్పుడు చిన్న క్యూట్ పిల్లో అయితే రెడీ అయిపోతుంది. ఇలా మనకు నచ్చిన షేప్లో ఏవైనా రెడీ చేసుకోవచ్చు వేస్ట్గా పడేసే వాటితో. వీడియో కూడా నచ్చింది, హెల్ ఏమైనా యూజ్ అయింది అనిపిస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే యూస్ఫుల్ వీడియోస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. Thank you, bye.